ఓకే అమ్మా అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా మిమ్మల్ని కూడా నమ్మానడం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సతీష్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడిన మాటలు అవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ కానీ చూసిన తర్వాత ఎందుకంటే మేము కూడా అతనితో కలిసి ఒక పది పదిహేదేళ్ళు పార్టీకి పనిచేసినాం జర్నీ చేసినాం కాబట్టి అతని మీద ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు ఎందుకు ఇదే చేసుకునే లోపలనే దానికి ఏదన్నా మేము కూడా మాట్లాడాల్సిన సందర్భం ఉందని అనుకునే లోపల ఆయన ఇంకా శృతి మించి ఓవర్గా వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత దూషణలు మా ముఖ్యమంత్రి మీద కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు మీద కానీ వ్యక్తిగత విమర్శలు కూడా తారాస్థాయికి చేరడము ఇంకా ఖచ్చితంగా మేము ఆయన మీద మాట్లాడాలి ఎందుకంటే ఎంత దారుణమైన విషయం ఏంటంటే ఆయన ఇప్పుడు మాట్లాడే తీరు కానీ ఇది చూస్తే ఆయన మాట్లాడిన దాని మీదనే మాట్లాడతాం ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృ బాలకృష్ణ గారి ఇంటిలో ఒక సంఘటన జరిగితే రాజశేఖర రెడ్డి గారు దాని చాలా ఉదార స్వభావంతో వచ్చేసి వదిలిపెట్టి బాలకృష్ణ గారికి కానీ బాలకృష్ణ కుటుంబానికి కానీ ఏదైనా రాజశేఖర రెడ్డి గారు పెద్ద న్యాయం చేసినట్టు ఆయన తర్వాత ఈ మధ్య కూడా కామెంట్ చేయడం మాట్లాడడం జరిగింది ఇది ఎంత అసలు నిజంగా ఒక ముఖ్యమంత్రి గారు ఆయన చేయాల్సింది ఏదైనా ఆయన చేస్తే ఆయన చేయకుండా అంటే ఏందో రాజశేఖర రెడ్డి గారే బాలకృష్ణ సేవ చేసినట్టు ఆయన మాట్లాడారు నిజంగా సేవ్ చేసింటే కూడా ఒక ముఖ్యమంత్రి కానీ నిజంగా కూడా తప్పే ఆ విషయం పక్కన పెడితే సతీష్ రెడ్డి అనే వ్యక్తిగా వ్యక్తి రెండు వేల ఐదులో వేల్పుల సంఘటన జరిగినప్పుడు సాక్షాత్తు రాజశేఖర్ రెడ్డి గారే సీఎం కుర్చీలో కూర్చొని మేము గన్మెన్లను సేఫ్టీ కోసం ఇస్తే మా గన్మెన్లతోనే మా మా గన్మెన్లే ఫైర్ చేస్తారని ఉదయం పదిన్నర పదకొండు ముఖ్యమంత్రి గారు కుర్చీలో కూర్చొని మాట్లాడాడు అదే ముఖ్యమైన రాజశేఖర రెడ్డి ఈయన పొగిడే రాజశేఖర రెడ్డి గారే సాయంత్రం నాలుగుకు ఐదుకు మాట మార్చి మేము గన్మేన్లను ఇస్తే ఆ వెప్పన్ను తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టారు ఆయన కూడా కామెంట్ ఇచ్చాడు అంటే మాకు అర్థం కాలేదు బాలకృష్ణ కాపాడినామని చెప్పే రాజశేఖర రెడ్డి ఈ రాజశేఖర రెడ్డి గారు ఒకరా ఏందని నీ మీద నీ మీద గన్మేన్ వెప్పన్ తీసుకొని సతీష్ రెడ్డి కాల్చినాడని కేసు పెట్టి దాని అప్పట్లో ఉండే మేషి దగ్గర కాంతిమంది దగ్గర డెత్ డిక్లరేషన్ కూడా ఇప్పించారు ఇవన్నీ గుర్తు లేకుండా అంటే మాకు నిజంగా అర్థం కాలేదు నువ్వు చెప్పే రాజశేఖర రెడ్డి గారు ఆ రకంగా నువ్వు పొగుడుతా ఉంటే అసలు నువ్వు ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ కూడా క్లారిటీ ఇవ్వాలి ఆ రోజు నిజంగా నువ్వే ఏమన్నా ఆ తర్వాత మా గవర్నమెంట్ దగ్గర ఉండే వెపన్ తీసుకుని నువ్వే ఏమన్నా పైరు చేసావు నీ ప్రకారం అయితే రాజశేఖర రెడ్డి గారు చెప్పినప్పుడు నువ్వు రాజశేఖర రెడ్డిని పొగిడే విధానాన్ని బట్టి చూస్తే ఆ రోజు వెబ్బం తీసుకొని నువ్వేనా కాల్చినా ఇప్పటికీ కూడా ఆ కేసు పెండింగ్లో ఉంది ఎంతమంది రోజు వాయిదాలు తెలుగుతారో ఎంతమంది ఇబ్బంది పడతారో ఆ తర్వాత ఆ విషయం ఆయనకే తెలియదు రెండో విషయం వచ్చేసి రెండో వీడియో క్లిప్పింగ్లో చంద్రబాబు నాయుడు గారి రక్తంలోనే ఉందంట మోసం చేయడం కానీ ఇంకోటి కానీ ఇదే సతీష్ రెడ్డి పైడిపాలో అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు వస్తే ఆయన కాళ్ళ మీద పడినాడు ఆ వీడియోలు కూడా ఉన్నాయి కాళ్ళ మీద పడి రక్తము పారించిన ఏరియాలో పులిందుల ప్రాంతంలో నీళ్లు పారించామని ఇదే సతీష్ రెడ్డి స్వయంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రక్తంలోనే ఉందట మోసం చేసేది కానీ ఇది కాని ఆ రోజు నువ్వు ఏదో దీక్ష కానీ ఏదో ప్రతిజ్ఞ చేస్తే ఒక ఇన్ఛార్జిగా ఉన్నావు నీ మాటకు కట్టుబడి అసలు పులివెందులకు నీళ్లు తెచ్చేదానికి అవుకు నుంచి ఉండే మొత్తం సిష్టాన్ని అంతా కూడా ఆయన సెటరేట్ చేసుకుంటూ వచ్చి ఆ రోజు పులివిందలకు నీళ్ళు ఇస్తే ఒక పదివేల మంది పదహైదు వేల మంది జనం ముందు ఆయన కాళ్ళ మీద పడిన చరిత్ర ఆ రోజు ఆ సందర్భం కూడా నువ్వు గుర్తు చేసుకోవాలి ఈరోజు నువ్వు ఒక దగ్గర ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ అప్పుడు రామరాజ్యం అవతల పార్టీ లేకపోయి నువ్వు ఏదైనా ఉంటానే ఇదంతా పోయి రాక్షసరాజ్యం అవుతారా ఇంకో సంఘటన వచ్చేసి పులివేందులో ఆయన మాట్లాడిన మాటలే చెప్తాను అవినాష్ రెడ్డి ఏదో మాట్లాడితే ఎవరికో పుట్టిన బిడ్డను ఎత్తుకొని నువ్వు మా బిడ్డ అంటానావు అది ఇదని వాళ్ళని టెంప్ట్ చేసి పులివెందులో పూలంగల దగ్గర రచ్చ తర్వాత చర్చ రచ్చ అని పెట్టి ఓ టైం ఫిక్స్ చేసి వాళ్ళంతా విపరీతంగా ఆర్గ ఆర్గనైజ్డ్గా జనాన్ని అంతా తోలుకుంటే నువ్వు అంత ప్రతిజ్ఞ చేసి వాళ్ళంతా అంత టెంప్ట్ చేసినవి పొద్దున్నే కోడూరులో ఉంటే ఆడికి పెళ్ళికి పోతావు ఇంకోటికి పోతావు పాటు టయానికి నువ్వు టైం ఫిక్స్ చేసి నువ్వు సవాల్ చేసిన దగ్గరికి కూడా నువ్వు రాకుండా మేమంతా పోయి ఆ రోజు తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను చెన్నైలో అరెస్ట్ చేసింది కూడా నా కేసులోనే అంత ఇబ్బంది పెట్టి పార్టీని ఒక పది సంవత్సరాలు తర్వాత మీరు ఇన్ఛార్జిగా ఉండి కూడా తర్వాత వెనికి తీసుకువెళ్ళిన సందర్భం వెళ్ళి ఎందుకు చెప్తానంటే అంటే నువ్వు ఈ పక్క ఉండి మాట్లాడినప్పుడు నీ ఇష్టము నువ్వు అవతల చేయడం పోతానే వాళ్ళు పెద్ద రామరాజ్యము ఇదంతా రాజ రాక్షసరాజ్యం అనేది మాట్లాడేది తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు మీకు టికెట్ ఇచ్చింది ఇంకా నాకన్నా ఎమ్మెల్సీ టికెట్ ఏ పర్సెంట్ కూడా అవకాశం లేనప్పుడు అంటే గెలుపు అవకాశము ఒక్క పర్సెంట్ కూడా లేని స్టేజ్లో నాకు పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చే జిల్లా సమిష్టి సమిష్టికృతం నేను గెలవాలి ఇలా నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కోటాలో నీదేం లేదు నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఇచ్చింది అంటే పార్టీ పరంగా ఒక గిఫ్ట్ మాదిరి నీకు ఇచ్చింది మళ్ళీ డిప్యూటీ చైర్మన్ చేశాం ఇప్పుడు పార్టీ కూడా ఒకటి మీరు కూడా గమనించాలి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ పోయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరానికి నువ్వు పార్టీ మారినావు ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు ఇదే వచ్చి మొత్తం పులి కార్యకర్తల మీటింగ్లోనే నీ గురించి మాట్లాడాడు నీకు నిజంగా ఈ రోజు మాట్లాడినాడు పౌరసమాధి ఉంటే నువ్వు ఆ రోజు రాజీనామా చేయాలా అంటే అప్పుడు పార్టీ అధికారంలో ఉంది ఇన్ఛార్జిగా ఉంది అవన్నీ అనుభవించాలని చెప్పి అప్పుడు రాయల అప్పుడు అప్పుడే చేసింటే నువ్వు ఓకే ఈరోజు లోకేష్ బాబు విమర్శిస్తాను కడపకు వచ్చినాయి అందరి సమక్షంలో నీ పరితీ బాగాలేదని తర్వాత నేను విమర్శించాడు అప్పుడే నీకు నిజంగా నువ్వు నువ్వు పౌరుషమైన తర్వాత ఆ రోజు రాజీనామా చేయకుండా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ తీసుకొని మళ్ళీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడు నువ్వు పార్టీ మారినావు నేను ఇంకోటి కూడా గమనించాలా నేను ఇప్పుడు చెప్పినట్టు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన క్యాండిడేట్ తొంభై తొమ్మిదిలో వచ్చేసి ఇరవై ఏడు వేలు రెండు వేల నాలుగులో అది నలభై వేలకు పోయింది రెండు వేల తొమ్మిదిలో యాభై వేలకు పోయింది రెండు వేల పద్నాలుగులో డెబ్బై వేలకు పోయింది రెండు వేల పంతొమ్మిదిలో తొంభై మూడు వేలకు పోయింది అంటే దప్ప దప్ప నువ్వు పోటీ చేసినప్పుడు మెజార్టీ పెరుగుతా పోయినప్పుడు పార్టీ కూడా ఆలోచిస్తారు కదా మీ గురించి నువ్వు ఇప్పుడు పార్టీ విమర్శించేది ఏంటి తర్వాత మేము నిన్న పోటీ చేసే పొందినలో ముప్పై రెండు వేలు తగ్గినాయి ముందుకు అవన్నీ క్యాల్కులేట్ చేస్తారు కదా నువ్వు పోటీ చేసినప్పుడు వల్ల దప్ప పెరుగుతూ పోయినా కూడా నీకు మిల్స్ ఇచ్చినారు పార్టీ ఇది ఇచ్చారు ఇవన్నీ నీ భాష నీది చాలా ఇదిగా ఉంది నువ్వు ఇట్లే కానీ కంటిన్యూ చేసి నువ్వేదన్నా మా లోకేష్ బాబుని కానీ ఇట్లా మాట్లాడి తీవ్ర ఏదన్నా మాట్లాడితే వాళ్ళకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి మాకు పార్టీ లైన్ అనేది ముఖ్యము మీరు ఇన్నాళ్ళు పనిచేసినాం కాబట్టి నీతో కలిసి పనిచేసినాం కాబట్టి నిన్ను విమర్శించేదానికి కొంత టైం తీసుకున్నాము ఎందుకంటే మాకు కూడా కొన్ని మానవతా దుఃఖం అని ఉంటుంది కానీ నువ్వు శృతి మించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నేను చూస్తూ ఊరుకుండేది లేదు ఈ నుంచి లోకేష్ బాబు మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ నువ్వు పార్టీ మారినావు మాకు అభ్యంతరం లేదు అది ఇష్టం జగన్ దగ్గర పోయినావు జగన్ ప్రాపకం పొందాలంటే భజన చేసుకో మాకు అభ్యంతరం లేదు మా ముఖ్యమంత్రిని కానీ లోకేష్ బాబును కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం చట్టపరంగా ఉంటాయి తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి అని సతీష్ రెడ్డిని ఒక రకంగా హెచ్చరిస్తాను